జేడీ కేడీతో పాటు మేఘన, కిరణ్, రమ్య కూడా ఆదిత్యపురం ఇంట్లో అడుగు పెట్టేస్తారు. అక్కడ ఇంట్లోకి రాగానే ఒక గుమస్తా రండి మేడం రండి, ఇదే ఆదిత్యపురంలో ఉన్న మహల్ అని చూపిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ ఊరి గురించి, ఈ మహల్ గురించి మేము చాలా విన్నాము, మీరేమంటారు అని, మేము ఇక్కడ ఉండొచ్చా లేకుంటే ఎక్కడైనా ఉండటం మంచిదా అని జేడీ అడుగుతూ ఉంటే, మేడం మీరు విన్నవన్నీ కూడా కరెక్టే, మీరు ఇక్కడ ఉండేదానికంటే పక్క ఊర్లో హోటల్లో స్టే చేయటం చాలా మంచిది మేడం, ఇక్కడ ఉంటే ప్రాణాలకే ప్రమాదం అని ఆ గుమస్తా చెప్తాడు. మరి మేము పక్కూరి హోటల్లో ఉంటే ఇక్కడ దయ్యం లెక్క తేల్చేది ఎలా చెప్పండి, కాబట్టి మేము ఇక్కడే ఉంటాము అని జేడీ చెప్తుంది. అలా జేడీ కేడీ ఆదిత్యపురం మహల్లో అడుగు పెట్టారన్న విషయం వెంటనే ఒక రౌడీ పరిగెత్తుకుంటూ మీనన్ దగ్గరికి వెళ్ళి, బాయ్ బాయ్, వాళ్ళు ఆదిత్యపురం మహల్లో జేడీ కేడీ ఎంటర్ అయిపోయారు, ఇక మనం అయిపోయినట్లే బాయ్, మనం దొరికిపోతామేమో బాయ్ అని టెన్షన్ పడుతూ ఉంటే, రే ఈ మీనన్ దొరికిపోవడం అంటూ ఏమీ లేదు, ఈ రోజు ఆదిత్యపురం మహల్లో ఆ జేడీకి అవుని ఒక మిస్టరీగా ఉంచబోతున్నాను, జేడీ నా చేతుల్లో నువ్వు చనిపోవటానికి రెడీగా ఉండు అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత జేడీ కేడీ మేఘన అందరూ కూడా ఆ మహల్ని పరీక్షిస్తూ ఉంటారు. I'm waiting Menon, నువ్వే ఇదంతా చేస్తున్నావని నాకు అర్థమైపోయింది, మరి నేను నిన్ను పట్టుకుంటాను కదా అని జేడీ కూడా అనుకుంటూ ఉంటుంది. మరి ఈ మహల్లో కేదార్ మేఘన మధ్య ఎటువంటి సీన్లు పెట్టనున్నారు, వాళ్ళని చూసి జేడీ ఎలా కోపం తెచ్చుకోనున్నదన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసు.